ఆదర్శదాయకముగా ఉన్నవని గుర్తిద్దాం. రండి, చిన్న ప్రార్థనతో వాక్యం ధ్యానిద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనములు. మరొకసారి ఈ ఉదయకాలం నీ మాటలు ధ్యానిస్తుండగా మా అందరినీ స్పందించమని క్రీస్తునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. గత రెండు దినాలుగా మనం ప్రభువు సిలువలో పలికిన చివరి ఏడు మాటలను ధ్యానిస్తూ ఇవాళ మూడో మాటను వినటానికి, ధ్యానించడానికి సిద్ధపడుతున్నాం. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. క్షమాపణ ఎలా అని ప్రభు చూపించాడు. పరలోకం చేరాలంటే ఎలా అనే విషయాన్ని రెండవ మాటలో మనం గ్రహించగలిగాం. ఇప్పుడు మూడవ మాట, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చదువుతున్నాను, వినండి. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్యయు అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ యొద్ద నిలుచుండిరి. యేసు ప్రభువుని ఘోరాతి ఘోరంగా హింసించారు, కొరడా శిక్ష విధించారు. భారమైన సిలువను ఆయన భుజముల మీద పెట్టి యెరూషలేము వీధులలో ఈడ్చుకుంటూ కొర్రాలతో కొట్టుచు ఆయన్ని గొల్గొతా కొండ వరకు నడిపించారు. ఆ భారమైన సిలువను మోస్తూ లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అన్న ప్రవచనం నెరవేరినట్లుగా మనందరి పాపముల కొరకు ఆయన మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడను, మన దోషముల నిమిత్తమైన నలుగగొట్టబడను అన్నట్టుగా ఆయన సిలువను మోసుకుంటూ కొండ మీదకు ఎక్కినప్పుడు అక్కడ ఆయన కాళ్ళు చేతులలో శీలలు కట్టి కొట్టి ఆయనను సిలువలో వేలాడదీశారు. ఆ అర్ధరాత్రి ఆయన్ని బంధించి ఆ రాత్రికి రాత్రే అన్యాయపు తీర్పు తీర్చి తెల్లవారకు ముందే శిక్షను విధించి తొమ్మిది గంటల ప్రాంతంలో ఆయన్ని ఆ సిలువ యొద్దకు, ఆ గొల్గొతా కొండకు తీసుకుని వెళ్ళారని, ఆయన సిలువ వేయబడినప్పుడు పగలు తొమ్మిది గంటల సమయమని, మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆయన సిలువలో వ్రేలాడాడని మనం గుర్తించవచ్చు. ఆరు గంటలు ఆ ఎర్రటి ఎండలో దిగంబరుడుగా గాయాలతో రక్తము గడ్డగట్టిన ఎండిపోయిన పరిస్థితుల్లో ఎన్నో రకాలుగా వేదనను అనుభవిస్తూ ప్రతి అవయవములోనూ గాయాలు, దెబ్బలు, ఆయన వీపును నాగలితో దున్నినట్లుగా దున్నటం, ఆయన కాళ్ళ చేతులలో గాయాలు, శిలలు కొట్టి, ఆయన తలపై మూడున్నర అంగుళాలు పొడవున్న ముళ్ళ కిరీటాన్ని గుచ్చినప్పుడు రక్తము చివ్వున చిందటం, అంత వేదనలో అంత బాధలో ఆ సిలువలో వేలాడుతున్నప్పుడు సాధారణంగా చాలామంది అది తట్టుకోలేక గావు కేకలు పెడతారని, పచ్చి బూతులు తిడతారని, శాపనార్థాలు పెడతారని, పిచ్చివారైపోతారని అక్కడ సిలువ వేయబడిన వారిని గురించి చెప్తూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభు తన శాంతముతో, ఓర్పుతో, సహనముతో మన శ్రమను భరించి, మన వేదనను భరించి, మన శిక్షను భరించి, అంత వేదనలో కూడా ఎంతో ప్రేమగా ఆయన ఊపిరంతా బిగపట్టుకొని ఒక మాట పలకాలంటే రెండు చేతుల్లో వేలాడుతుంది బరువంతా. ఎంతో ప్రయాసతో తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమన్న మాట. పక్కనే ఉన్న తండ్రి దొంగ నేరస్తుడు, దేవా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు అంత శ్రమలో కూడా నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అన్న ఆదరణ. ఆ సమయంలో ఆయన తల్లి, కొందరు స్త్రీలు అక్కడికి రావడం జరిగింది. ఆ శిలువ దగ్గరకు ఎవరిని వెళ్ళనివ్వలేదు. కానీ వారికి ఆ యోహానికి కొందరు పరిచయమైన వారు ఉన్నందున ఆ స్త్రీలను తల్లి గుండె ద్రవించిపోయిందని ఆ శిష్యుడు, యోహాన్ అనే శిష్యుడు ఆ స్త్రీలను అక్కడికి సిలువకి దగ్గరగా రావడం చూసాము. అంత వేదనలో ప్రభు కిందకు చూచినప్పుడు అక్కడ తన తల్లి కనబడింది. ఇరవై ఆరు వచనం చదువుతున్నాను చూడండి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూచి, వారు స్త్రీలు కొంచెం దూరంగా ఉన్నారు. దేవు వారి అనుమతితో యోహాను తన తల్లిని లేక ప్రభు తల్లిని కొంచెం దగ్గరగా తీసుకురావటం చూచి, మనం సాధారణంగా అమ్మ కనపడిందంటే మన బాధ అంతా వెళ్ళగక్కుకుంటాం, అమ్మను చూసి బోరుమంటాం కదండి. కానీ చూడండి, ప్రభువు తన బాధను తన తల్లికి తెలియజేయడానికి ఆశపడలేదు, కానీ తన తల్లి బాధను తను అర్థం చేసుకుంటున్నాడు. మన ప్రభు తల్లి కంటే మించిన ప్రేమ కలిగిన వాడు. ఆ తల్లి కన్నీరు మున్నీరుగా తన సొంత కుమారుడు సిలువలో వేలాడుతున్నప్పుడు, నీ ఖడ్గములో నీ హృదయములో నుండి ఖడ్గము దూసుకుపోవునని సుమెయోను చెప్పిన మాట జ్ఞాపకం చేసుకో.
కన్నీరు మున్నీరుగా రోదిస్తూ ఉండగా ఆ తల్లిని ఆదరించటానికి ప్రయత్నించాడు ప్రభు. అమ్మా, ఇదిగో నీ కుమారుడు అన్న తన తల్లితో ఆ యోహానును అప్పగించాడు. అమ్మా, నీ యోహాను నీ కుమారుడిగా నిన్ను తల్లిగా చూసుకుంటాడు. అలాగే శిష్యుడి వైపు చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పి వారిని ఒకరికొకరు నీ అప్పగించాడు. యేసు ప్రభు శిష్యుల్లో అతి చిన్నవాడిగా ఉన్నవాడు యోహాను. ఎప్పుడు యేసు ప్రభు రొమ్మును ఆనుకునేవాడు యోహాను. ఆయన ప్రేమను జుర్రుకునేవాడు యోహాను. అందుకే యోహాను రాసిన సువార్త, యోహాను రాసిన పత్రికల్లో ఆయన ప్రేమను గురించి ఎక్కువగా వివరించడం జరిగింది. ఈ సమయంలో ప్రభువు తన తల్లి చేత తాను ఆదరణ పొందాలని ఆశించలేదు, కానీ ముదిమి వయసు వచ్చినప్పుడు నీ తల్లిని నిర్లక్ష్య పెట్టుకోమని సామెతలు ఇరవై మూడు ఇరవై రెండులో ఉన్నట్టుగా ఆ వృద్ధాప్యంలో తన బాధలో కూడా తన తల్లి బాధను అర్థం చేసుకొని ఆమెను ఆదరిస్తూ తను శిష్యుణ్ణి ఆమెకి తనకు ప్ర తనకు బదులుగా కుమారుడిగా అప్పగించు అప్పగించటం జరిగింది. యేసు ప్రభు తన జీవిత ధర్మలన్నిటిలో ఏది బోధించాడో దానిని అనుసరించాడండి. తల్లిదండ్రుల్ని సన్మానించటం, తల్లిదండ్రులకు లోబడి ఉండనని పన్నెండో పన్నెండు ఏళ్ల వయసు అప్పుడు ప్రభువు తన తల్లిదండ్రులకు లోబడి ఉండనని రాయబడింది. ఒక ఒక వ్యక్తి ఈ లోకంలో ఎలా తల్లిదండ్రులకి లోబడాలి, వృద్ధాప్యంలో వారిని ఎలా నిర్లక్ష్య పెట్టకూడదు అన్నది ప్రభు బ్రతికి చూపించటం. ఒక పెర్ఫెక్ట్ పర్సన్ ఎలా ఉండాలన్నది వాళ్ళ మనందరి మాదిరిగా ప్రభు చూపించాడు. మీరు మీ తల్లిదండ్రుల్ని నిర్లక్ష్య పెడుతున్నారా? వృద్ధాప్యంలో ఉన్న మీ తల్లిని బాధ పెడుతున్నారా? తండ్రిని విడిచిపెట్టారా? యేసు ప్రభువును చూడండి, అంత బాధలో కూడా తన కన్న తల్లిని ఆదరిస్తూ ఉన్నాడు. తనకు బదులుగా తన శిష్యుణ్ణి అప్పగించాడు. యోహానును ప్రభువును శిష్ ప్రేమిని స్నేహితుడిగా ఎంచాడు, ఎంతో ప్రేమించాడు. యోహాను తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక తల్లిగా ఆయన గుండెల మీద ఆనుకున్న యోహానును తన తల్లిని యోహానికి ఇచ్చి, ఇదిగో నీ తల్లి అని చెప్పడం జరిగింది. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అన్నట్లుగా ప్రభు అంత వేదనలో అంత బాధలో కూడా తనను ప్రేమించిన శిష్యుణ్ణి ఆదరించగలిగాడు. చరిత్ర చెప్తుంది, యోహాను మరియను తన సొంత తల్లిగా ఆమె మరణము వరకు ఆమెను సేద తీర్చి ఆదరించాడని, ఆది సంఘములో మంచి విశ్వాసములో ప్రార్థనలో ముందుకు సాగారని తెలుస్తూ ఉంది.
ఇక్కడ మన ప్రభువుని చూచినప్పుడు, ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని వారికి ఒకరినొకరిని అప్పగింతలు చేశారు. ఒక బాధ్యత చూస్తున్నామండి. భక్తి అంటే బాధ్యత లేకుండా వెళ్ళటం కాదండి, ఉండటం కాదండి. భక్తి అంటే సర్వాన్ని వదిలిపెట్టి ఎవరు చావు వాళ్ళు చదవ చావండి నాకెందుకు అనటం కాదు. మన దేశంలో చాలామంది వారి సంసార సాగరాన్ని మోయలేక వారు సన్యాసం పుచ్చుకుంటామంటారు, భార్య బిడ్డలను వదిలేసి వెళ్ళిపోతుంటారు. ఏంటండి మరి ఏదో మఠంలో చేరిపోయామనే వారు కూడా అనేకులు ఉంటుంటారు. కానీ ఒక నిజమైన భక్తి ఒక కుమారుడిగా, ఒక తండ్రిగా, ఒక ఫ్రెండ్, స్నేహితుడిగా ఒక బాధ్యత కలిగి చూపించడం. భక్తి రహితమైనది బాధ్యతహీనతైనది. భక్తి కలిగిన వాడు బాధ్యత కలిగి ఉంటాడు. యేసు ప్రభు చెప్పాడు, నీ తల్లిదండ్రులను సన్మానించు, నీ కుటుంబాన్ని నీవు పోషించాలి. ఒక ఎవరైనా తన కుటుంబాన్ని సంరక్షించకపోతే వాడు అవిశ్వాసి కంటే చెడ్డవాడు అని బైబిల్లో చెప్పబడుతుంది. ఈ రోజున మీరు ప్రభువును నమ్ముకున్నారు, ప్రార్థన చేస్తున్నాం అన్నప్పుడు మీ బాధ్యతలు మీరు నెరవేరుస్తున్నారా? మీ భార్యతో సమయం గడుపుతున్నారా? మీ బిడ్డలను దేవుని యందు పెంచుకున్నటకు శ్రద్ధ వహిస్తున్నారా? బిడ్డలకు అవసరతలు తీర్చడానికి ప్రయాసపడుతున్నారా? కుటుంబంలో ఒక తండ్రిగా, యజమానిగా మీ బాధ్యతలు నెరవేరుస్తున్నారా? కుటుంబంలో ఒక యజమానురాలిగా, జ్ఞానవంతురాలుగా మీ కుటుంబాన్ని కట్టుకుంటున్నారా? ప్రభు సిలువలో చెప్పిన ఈ మాట, చూపిన ఈ మాదిరి మనం మన ఇంటి వారి పట్ల మన బాధ్యతలు నెరవేర్చాలని, మరి ముఖ్యంగా వృద్ధాప్యములో ఉన్న మన తల్లిదండ్రులను నిర్లక్ష్య పెట్టకుండా వారిని ఆదరించాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు సిలువలో సంపూర్ణమైన భక్తిని మనం చూడగలం. ఆయన ఎన్ని ఎన్ని వర్తమానాలు చేశాడో, ఎంతగా ఆయన ప్రసంగించాడో, ఎన్ని బోధలు ఆయన చేశాడో, ఆ బోధల సారమంతా ఏడు మాటల్లో ఇమిడి ఉన్నట్టుగా కనబడుతుంది. క్షమించటం ఎలా అని ఆయన బోధించాడు. క్షమించు క్షమించు అని ఇతరులకు నేర్పించాడు. నీ శత్రువుల్ని క్షమించు, నీ సహోదరుని క్షమించు, ఏడు ఏడు డెబ్భై ఏడు సార్లు క్షమించు అని చెప్పిన ప్రభు తన మొదటి మాటలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగన కనుక వీరిని క్షమించమన్నప్పుడు అక్కడున్న భటులు, అక్కడున్న సైనికులు, అక్కడున్న పిలాతు, అక్కడున్న నేరాలు మోపిన పరిసయ్యులు, శాస్త్రులు, అంతెందుకండి అక్కడ మనం లేకపోయినా ఆయన దృష్టిలో ఉన్న ఈ దశాబ్దంలో ఉన్న ఈ సమయాల్లో ఉన్న మనల్ని కూడా చూసి మన కొరకు కూడా ఆయన విజ్ఞాపన చేశాడు. కాబట్టి ఈ రోజున మనకి మన పాపములకు వెంట వెంటనే శిక్ష రాకుండా తప్పించబడుతుంది. ఆదరించటం ఎలాగని ఆయన రెండవ మాటలో చూపించాడు. ఎలాగూ ఒక కృంగిపోయిన దోషి, ఒక నేరస్తుడు తాను దోషినని తెలుసుకుని మనకైతే ఇది న్యాయము, ఈయన యందు ఏ దోషము లేదని ప్రభువును ప్రభువుగా గుర్తించాడో అది చూచినప్పుడు ప్రభు అతన్ని ఏదో కొంచెం నీకు మూల స్థలం ఇస్తానని అనలేదు, కానీ నాతో కూడా పరదేశులో నేడు నీ ఉందువు అని చెప్పటం, అతన్ని ఆదరించటమే కాక ఆయన రాజ్య వారసుడిగా చేసుకున్నాడు. కన్న తల్లి మీద, స్నేహితుడి మీద తన ప్రేమను, తన బాధ్యతను నెరవేర్చినట్లుగా మూడో మాటగా, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని వారికి ఒకరిని ఒకరిని ఒకరికి ఒకరిని అప్పగించాడు. యేసయ్య సిలువను ధ్యానించండి. ప్రభు చిత్తమైతే నాలుగో మాటను రేపటి దినాన మనం ధ్యానించబోతున్నాం. నేను క్లుప్తంగానే అనుదిన ధ్యానం కదా, క్లుప్తంగానే ఈ విషయాలు చెప్తూ ఉన్నాం. మీరు ఈ అధ్యాయాలు, ఈ వచనాలు చదువుకొని ఇంకనూ ఇందులో ఉన్న లోతైన సారాన్ని అనుదిన జీవితంలో మనం అనుభవించడానికి మన బ్రతుకుదనములలో మన మాటలు, మన క్రియలు, మన యొక్క ప్రవర్తన, మన జీవితం ఒకటిగా ఉండినట్లుగా యేసయ్య మార్గములో నడవడానికి మనం ఆశపడదాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు సిలువలో చేసిన యాగమును, నీ సిలువ కార్యమును మేము గుర్తు చేసుకుంటుండగా, ఏ పాపము ఎరగని నీవు, ఏ దోషము లేని నీవు హింసించబడి హింస హింసించలేదు, దూషించబడి దూషించలేదు. మా కీడును, మా శాపమును సిలువలో భరించి మా అతిక్రమ క్రియలను బట్టి నీవు గాయపరచబడి, మా దోషములను బట్టి నలుగుగొట్టబడి, మా అపరాధ పరిహారార్థ బలిని నీవు భరించి సిలువలో మా కొరకు యాగమైన యేసయ్య, నీ సిలువ మా కనుల ముందు వ్రేలాడుట మేము చూచినప్పుడు ప్రాణమిచ్చినంతగా ప్రేమించిన యేసయ్యను నేను కూడా నా ప్రాణమంతటితో ప్రేమిస్తాను, ఆయన కొరకు జీవిస్తానని ఒక నిబంధన చేసుకున్నట్టుకు మాకు సహాయం ఇచ్చేయి. ఈ అనుదిన ధ్యానములో నీ సిలువను ధ్యానిస్తుండగా, నీ సిలువ మరణ పునరుద్ధాలను ఈ వారములో మేము గుర్తు చేసుకుంటుండగా, ఇది ఒక ఆచారంగా అలవాటుగా కాక ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించి గొప్ప సజీవుడైన దేవుడు మాకున్నాడన్న ధైర్యంతో సాగిపోవుటకు మా ఒక్కొక్కరికి సహాయం చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి.